నేను ఐఏఎస్లో ఉన్నప్పుడే తమిళనాడులో during 2099 when Jagmohan Malhotra was the BJP minister at the center, I got 400 crores for the development of the temples and the ancient places in Tamil Nadu. So అంత చేసినప్పుడు అనుభవంతుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకోలేకపోయారు. పదవులు ముఖ్యం కాదు, ఒక అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు తర్వాత ఏ ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఢిల్లీకి వెళ్ళి మరో ఐఏఎస్ ఆఫీసర్ డిస్కస్ చేసి కొంచెం పథకాలు కానీ తీసుకురావడం కానివ్వండి, నిధులు తీసుకురావడం కానీ ఏ న్యూస్ పేపర్లో నేను చూడట్లే. తర్వాత నేను ప్రతిపక్షంలో అన్ని చేయగలిగాను. ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా, రూలింగ్ పార్టీ స్టేట్లో ఉన్నప్పుడు 19 టు this నన్ను ఎమ్మెల్యేగా వేయడంతో అక్కడ ఉపయోగించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుమునుపు ఎంపీగా కూడా ఎంపీగా ఉపయోగించుకోవడం అవకాశాలు లేవు. He was not in power. So నన్ను కేవలం ఒక విగ్రహంలాగా పెట్టుకున్నారు.